కరోనా టైంలో కొల్లు రవీంద్ర గారు కానీ, లేకపోతే వాళ్ళకున్న వాళ్ళకున్న జతకట్టిన జెండాలు ఏవైనా కానీ ఒక్కరోజు కూడా కరోనా టైంలో గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ, గ్రామాల్లో కానీ, వార్డుల్లో కానీ ఎక్కడా కూడా కనుచూపు మేర కూడా కనబడకుండా వీళ్ళకి హైదరాబాద్లో దాక్కొని, హైదరాబాద్లో వీళ్ళు వీళ్ళ కరోనా వచ్చేస్తే ఎలా ఉంటుందని భయపడిపోయి ఇంట్లోంచి కూడా బయటికి రాకుండా రెండు సంవత్సరాలన్నర కరోనాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసి ప్రజలకి వాళ్ళకి ఏమేమి కావాలి, బియ్యం కావాలా, లేకపోతే కూరగాయలు కావాలి, వాటర్ కావాలి, వాళ్ళకి ఆరోగ్యానికి పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్లో ఏం మెడిసిన్ కావాలనేది ఆ రోజున పెద్ద మనసు చేసుకొని ప్రజలందరినీ ప్రజలందరినీ కాపాడి మచిలీపట్నంలో కూడా ముఖ్యంగా పేరుని కిట్టు మూడు సార్లు కరోనా వచ్చింది, అయినా సరే ప్రాణాలకు తెగించి ప్రజలకి ఏమైతే ఇబ్బంది ఉంది, మన ప్రజలు ఒక విధానంలో ప్రజల కోసం మన సేవ చేయాలనుకునేటప్పుడు ప్రజల కష్టాలు ఉండేటప్పుడు ఉండాలి తప్ప వాళ్ళ సుఖాల్లో ఉండేటప్పుడు కాదు. కరోనాలో కూడా వాళ్ళకి ఏమేమి మెడిసిన్ కావాలి, ఏమేమి బెడ్లు కావాలి, ఏ విధంగా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆందోళన పడుతుంటే ఆయన ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్లో వాళ్ళకి ఫోన్ మాట్లాడించి, నీ బిడ్డకి ఏం అవ్వలేదమ్మా, నీ కొడుకు ఏం అవ్వలేదు, నీ భర్తకి ఏం అవ్వలేదు, మీ మాయకి ఏం అవ్వలేదు అని చెప్పి చెప్పించి మాట్లాడించి వాళ్ళ గుండె ధైర్యాన్ని ఇప్పించిన పేరుని కిట్టు చిన్నవాడు, చిన్న వయసులోనే అంత ప్రజాసేవకి అంకితమై ఈ రోజున ప్రజల మన్నలు, ప్రజల ఒక ఆశీస్సులు పొందుతూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అతను టికెట్ ఇవ్వడం అంటే ఒక ఆజామాషి విషయం కాదు. ప్రజల్లో ఆయన చేరువై ఉన్నాడు. కరోనా కష్టకాలంలో కూడా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అతను మనకి ప్రజలకు సేవ చేశాడు. ఇవాళ ఉన్న ఎంపీకి నుంచి బాలశౌరి గారు కానీ, లేకపోతే కొల్లు రవీంద్ర గారు కానీ, మిగతా వాళ్ళు కూడా ఎక్కడా కూడా కరోనా టైంలో ఎక్కడా కనబడలా. ఇవాళ మేము వచ్చేస్తున్నాం, ఇచ్చేస్తున్నాం, అభివృద్ధి చేసేస్తాం అన్నారు. అభివృద్ధి అక్కర్లా, ముందు కరోనాలో పేదవాడికి ఏమేం కావాలి, మంచినీళ్ళు కావాలా, కూరగాయలు కావాలా, వాళ్ళు ఎలా పోతున్నారు, ఇళ్లలో ఉన్నారని ఒక్కరోజు వచ్చి కన్నెత్తి కూడా చూడని మనుషులు ఇవాళ కౌలించేసుకొని మేము అభివృద్ధి చేసేస్తాం, సాధించేస్తాం అన్నారు. అసలు ఆ రోజున కరోనాలో కాపాడకపోతే ఈ ప్రజలందరూ ఏమైపోయేవారు? ఆ రోజున ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సైన్యాన్ని, వైఎస్ఆర్ పార్టీని మీరందరూ వాలంటీర్ల ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎంతమందికి ప్రాణాలు కాపాడారనేది ప్రజలు ఒక్కరికి ప్రతి ఒక్కరు గుర్తెరుగున్నారు. ఇవాళ వీళ్ళు మైకులు పట్టుకొని, టీవీలు పట్టుకొని, పేపర్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా, పేపర్లో వేయటం కాదు. ప్రజల మనసుల్లో, ప్రజల ఉదయాల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి, పాతిక పార్లమెంట్కి జగన్మోహన్ రెడ్డి క్యాండిడేటు. జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తారు తప్ప వేరే వాళ్ళకి ఎవరికి వేయరని తెలియజేస్తారు.